Nandyal జిల్లా చాగలమర్రి గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో చైత్రశుద్ధ పౌర్ణమి సందర్భంగా సమర్థ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సామూహిక హారతి ఇవ్వటం వల్ల సర్వశుభప్రదమని సమరస సేవా ఫౌండేషన్ మండల కన్వీనర్ భాస్కర్ రెడ్డి అన్నారు. సమరస సేవా ఫౌండేషన్ సహ కన్వీనర్ సల్లా నాగరాజు మాట్లాడుతూ నేత్ర దోషాలు, ఊపిరితిత్తుల దోషాలు తొలగటంతో పాటు మన ఇంటి దోషం తొలగి స్వామివార్ల శుభకృప మన మీద కలుగుతుందని, గ్రామక్షేమం, ప్రజాక్షేమం కలుగుతుందని దేవాలయాల్లో సామూహిక హారతులు ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. పూజారి నాగభూషణం ఆధ్వర్యంలో శివపార్వతులకు ప్రత్యేక హారతులిచ్చారు. మహిళల ఆధ్వర్యంలో లలితా పారాయణం పఠించారు. ఈ కార్యక్రమంలో సమరస సేవా ఫౌండేషన్ జిల్లా సహ కన్వీనర్ సల్లా నాగరాజు, చాగలమర్రి మండల కన్వీనర్ వీరంరెడ్డి భాస్కర్ రెడ్డి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.